Welcome to VCN channel.
Party కార్యాలయంలో సమావేశం, తర్వాత పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఒక నాలుగైదు పాయింట్ల మీద ఏర్పాటు చేయడం జరిగింది. మొదటిది, రేపు ఆదివారం 11వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి మదర్ అకాడమీ కళ్యాణ మండపంలో హిందూ సమ్మేళనం జరుగుతుంది. ఆ సమ్మేళనానికి హిందూ బంధువులందరూ, కూటమి నాయకులు కావచ్చు, వివిధ పార్టీలు కావచ్చు, కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలకి సంబంధం లేకుండా హిందూ సమ్మేళనంలో అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 1925లో ప్రారంభించి ఈ సంవత్సరానికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారు దసరా నుంచి రేపు రాబోయే దసరా వరకు ఒక సంవత్సరం పాటు అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. దాంట్లో భాగంగానే హిందూ సమ్మేళనం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దాన్ని బలపరచాల్సినటువంటి అవసరం ఉంది. అది కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలకు సంబంధం లేకుండా అందరికీ సహాయపడేటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. భారతీయ జనతా పార్టీ ఈరోజు నీతి నిజాయితీగా పనిచేస్తుందంటే దాని పునాది ఆర్ఎస్ఎస్. ఈరోజు మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, మేము కావచ్చు, అందరం కూడా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం నుంచి వచ్చినటువంటి వాళ్ళని చెప్పి ఆ కార్యక్రమానికి హాజరై ఆ హిందూ సమ్మేళనం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అది 2016 మే నెల 1వ తారీఖున ప్రారంభమై దేశవ్యాప్తంగా 10 కోట్ల పైన కనెక్షన్లు ఇచ్చున్నారు. ఈ మధ్య కాలంలో దసరా నుంచి మరలా ఎవరైనా తీసుకోకుండా ఉంటే ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనార్టీ కావచ్చు, ఓసీలు కావచ్చు, అందరికి కూడా ఇలా కులాలు, మతాలు, వర్గాల సంబంధం లేకుండా అందరికీ ఉచితంగా cylinder, stove, regulator, pipe, lighter అన్నీ కూడా ఫ్రీగా ఇస్తారు. కొంతమంది కొన్ని ఏజెన్సీల వాళ్ళు స్వలాభం కోసం కొంతమంది లబ్ధిదారులు వెళ్తే వాళ్ళ దగ్గర 1300, 1500, 2000 అమౌంట్ కట్టించుకున్నారని చాలా అభియోగాలు వస్తున్నాయి. నేను డీలర్స్కి అదే చెప్తున్నాను, లబ్ధిదారులు కూడా చెప్తున్నాను. డీలర్స్ ఎవరైనా మీ గ్రామాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన మా నాయకులు ఎవరైనా ఉంటే సంప్రదించండి. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ యొక్క సమస్యలను పరిష్కారం చేస్తాం. అనేక సమస్యలు వస్తున్నాయి, కొన్ని తప్పులు కూడా వస్తున్నాయి, అవన్నీ కూడా పరిష్కారం చేసేటువంటి అవకాశం ఉంది. ఇదే విధంగా ప్రతి నెల మొదటి వారంలో ఈ యొక్క పాస్బుక్లు డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి కార్యక్రమాన్ని సంవత్సరం పాటు కొనసాగిస్తారు. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. గతంలో ఇవన్నీ కూడా జగనన్న భూ పాస్ పుస్తకాలు అని చెప్పి కూడా ఇవ్వడం జరిగింది. ఈ జగనన్న ఇచ్చేటి కాదు, జగనన్న భూమి కాదు, అది మన తాత ముత్తాతల నుంచి మనం సంపాదించుకున్నటువంటి పొలాలని అది రాజముద్రతో గవర్నమెంట్ మనకి ఇస్తుంది. కాబట్టి గతంలో ఉన్నట్టు పొరపాటు ఇప్పుడు ఉండే పరిస్థితి లేదు. కూటమి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ఇది నిక్కచ్చిగా దాంట్లో ఎలాంటి ఫోటోలు లేకుండా ఓన్లీ రాజముద్రతో ముద్రించినటువంటి పాస్ పుస్తకాలు మనకు ఇస్తున్నారు. కాబట్టి అన్నీ కూడా మనం ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఎవరైతే ఇల్లు కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఎవరైనా మీకు ఇల్లు మీకు స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలనుకుంటే కూడా మీరు అప్లికేషన్ పెట్టుకుంటే ఈ మధ్య అప్లికేషన్ కూడా తీసుకున్నారు. ఎవరికైనా ఇల్లు మీకు ఇంకా శాంక్షన్ రాకపోతే మీ గ్రామాల్లో ఉన్నటువంటి కూటమి నాయకులు, భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ నాయకులు ఎవరైనా ఉంటే సంప్రదించండి. వాళ్ళు ఎవరు మీకు సమాధానం చెప్పకపోతే మీ మండలాల్లో భారతీయ జనతా పార్టీ కార్యాలయాలు ఉన్నాయి, ఆ కార్యాలయంలో సంప్రదిస్తే తప్పకుండా మీకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది ఈ అన్ని పాయింట్ల మీద కూడా ఎవరైనా అబ్జెక్షన్ ఉంటే కూడా తెలియజేయండి. తప్పకుండా ఈ అన్ని గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు ఎప్పుడు కూడా మీకు సహకరించడానికి ముందుంటారని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.